భారతదేశంలో రైల్వే ప్రయాణమనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ఒక ఊరు నుంచి మరో ఊరికి వెళ్లాలన్నా లేదా సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేయాలన్నా అందరూ మొదటిగా వెతికేది రైలు టికెట్ల కోసమే. సామాన్య ప్రజలకు తక్కువ ఖర్చుతో కూడిన ప్రయాణాన్ని అందించడంలో ఇండియన్ రైల్వేస్ ఎప్పుడూ ముందుంటుంది. ఇప్పుడు అదే క్రమంలో మన ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రయాణించే ప్రయాణికుల కోసం ఒక అద్భుతమైన శుభవార్త వచ్చింది. సౌత్ సెంట్రల్ రైల్వే వారు కొత్తగా అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ అనే వీక్లీ ట్రైన్ను ప్రవేశపెట్టారు. ఈ ట్రైన్ బెంగళూరు నగరం నుంచి బయలుదేరి మన ఆంధ్రప్రదేశ్లోని అనేక ముఖ్యమైన పట్టణాల మీదుగా పశ్చిమ బెంగాల్లోని అలీపూర్ దువార్ వరకు వెళ్తుంది. ఇది కేవలం ఒక ప్రయాణ సాధనం మాత్రమే కాదు, సామాన్యుల కోసం రైల్వే శాఖ ఇచ్చిన ఒక గొప్ప కానుక అని చెప్పవచ్చు. సాధారణంగా మన దేశంలో వేగంగా వెళ్లే రైళ్లు అంటే వందే భారత్ వంటి పేరున్న ట్రైన్లు గుర్తుకు వస్తాయి. కానీ వాటిలో టికెట్ ధరలు కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల సామాన్య ప్రజలు, కూలీలు మరియు మధ్యతరగతి వారు వాటిలో ప్రయాణించడం కష్టంగా మారుతుంది. ఈ సమస్యను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం మరియు రైల్వే శాఖ తక్కువ ఆదాయం ఉన్నవారికి కూడా వేగవంతమైన ప్రయాణాన్ని అందించాలని నిర్ణయించుకుంది. దాని ఫలితమే ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ చూడటానికి చాలా అందంగా ఉండటమే కాకుండా లోపల ప్రయాణికులకు కావలసిన అన్ని రకాల కొత్త ఫెసిలిటీస్ ఇందులో ఉన్నాయి. ఈ ట్రైన్ స్పెషాలిటీ ఏంటంటే ఇందులో ఒక్క ఏసీ కోచ్ కూడా ఉండదు. దీనివల్ల టికెట్ ధరలు చాలా తక్కువగా ఉంటాయి. కేవలం స్లీపర్ క్లాస్ మరియు జనరల్ బోగీలు మాత్రమే ఉండటం వల్ల సామాన్య ప్రజలకు ఇది ఎంతో మేలు చేస్తుంది. ఈ అమృత్ భారత్ ట్రైన్లో వాడిన టెక్నాలజీ గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. దీనిని పుష్ పుల్ టెక్నాలజీ అని పిలుస్తారు. అంటే ఈ రైలుకు ముందు భాగంలో ఒక ఇంజన్ ఉంటుంది మరియు వెనుక భాగంలో మరొక ఇంజన్ ఉంటుంది. దీనివల్ల కలిగే లాభమేంటంటే రైలు చాలా వేగంగా పికప్ అందుకుంటుంది. ఏదైనా స్టేషన్ నుంచి రైలు బయలుదేరేటప్పుడు లేదా స్పీడ్ పెంచేటప్పుడు ఈ రెండు ఇంజన్లు కలిసి పనిచేస్తాయి. దీనివల్ల ప్రయాణ సమయం చాలా వరకు తగ్గుతుంది. అంతేకాకుండా ఈ రైలు నడుస్తున్నప్పుడు లోపల ప్రయాణికులకు పెద్దగా కుదుపులు లేదా శబ్దాలు రాకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. పాతకాలపు రైళ్లతో పోలిస్తే ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇక ఈ ట్రైన్ రూట్ మరియు టైమింగ్స్ విషయానికి వస్తే ఇది బెంగళూరులోని ఎస్ఎంవీటీ స్టేషన్ నుంచి ప్రతి శనివారం ఉదయం బయలుదేరుతుంది. కర్ణాటక రాష్ట్రం దాటిన తర్వాత ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రవేశిస్తుంది. మన రాష్ట్రంలోని ప్రయాణికులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, విజయనగరం మరియు శ్రీకాకుళం వంటి కీలకమైన స్టేషన్లలో ఈ రైలు ఆగుతుంది. శనివారం రాత్రికి ఈ ట్రైన్ విజయవాడకు చేరుకుంటుంది. అక్కడి నుంచి ప్రయాణం కొనసాగిస్తూ ఆదివారం ఉదయానికి వైజాగ్ మరియు ఉత్తరాంధ్ర ప్రాంతాలను దాటుతుంది. అక్కడి నుంచి ఒడిస్సా రాష్ట్రం మీదుగా వెళుతూ చివరకు సోమవారం ఉదయం పశ్చిమ బెంగాల్లోని అలీపూర్ దువార్ చేరుకుంటుంది. అంటే దాదాపు రెండు రోజుల ప్రయాణాన్ని చాలా వేగంగా మరియు తక్కువ ఖర్చుతో పూర్తి చేయవచ్చు. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో కూడా ఈ ట్రైన్ ప్రయాణికులకు అందుబాటులో ఉంటుంది. అలీపూర్ దువార్ నుంచి ప్రతి మంగళవారం ఉదయం ఈ రైలు తన ప్రయాణాన్ని మొదలుపెడుతుంది. మంగళవారం మొత్తం ప్రయాణం చేసి బుధవారం నాటికి మళ్లీ ఆంధ్రప్రదేశ్లోకి వస్తుంది. బుధవారం సాయంత్రం వైజాగ్, విజయనగరం ప్రాంతాలకు చేరుకుంటుంది.
బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత విజయవాడ స్టేషన్కు వస్తుంది. చివరకు గురువారం ఉదయం బెంగళూరు చేరుకుంటుంది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేవారు లేదా ఇతర పనుల కోసం వెళ్లే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈ రైలు టైమింగ్స్ చాలా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా వారోత్సవాలలో తమ సొంత ఊళ్లకు వచ్చి వెళ్లేవారికి ఇది ఒక వరం లాంటిది. రైలు లోపల ఉండే సదుపాయాల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. సామాన్యుల రైలు కదా అని ఇందులో సౌకర్యాలు తక్కువగా ఉంటాయని అనుకోవద్దు. ఇందులో ప్రతి సీటు దగ్గర మొబైల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి సాకెట్లుంటాయి. రాత్రిపూట చదువుకోవడానికి రీడింగ్ లైట్లుంటాయి. నీటి సౌకర్యం కోసం కొత్త రకపు ట్యాప్లు మరియు టాయిలెట్స్ చాలా క్లీన్గా ఉండేలా డిజైన్ చేశారు. జనరల్ బోగీలలో కూడా కూర్చోవడానికి సీట్లు చాలా మెత్తగా మరియు సౌకర్యవంతంగా ఉంటాయి. లగేజ్ పెట్టుకోవడానికి తగినంత స్థలం ఉంటుంది. ప్రయాణికుల భద్రత కోసం ప్రతి బోగీలో సీసీటీవీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. అత్యవసర సమయంలో రైలు సిబ్బందితో మాట్లాడటానికి ప్రత్యేకమైన బటన్లు కూడా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు ఈ ట్రైన్ వల్ల కలిగే మరో పెద్ద లాభమేంటంటే, మన రాష్ట్రంలోని తూర్పు ప్రాంతాల నుంచి బెంగళూరుకు డైరెక్ట్ కనెక్టివిటీ పెరుగుతుంది. శ్రీకాకుళం లేదా విజయనగరం లాంటి జిల్లాల నుంచి బెంగళూరు వెళ్లాలంటే సరైన రైళ్లు తక్కువగా ఉంటాయి. ఈ కొత్త అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రాకతో ఆ సమస్య తీరుతుంది. అలాగే పశ్చిమ బెంగాల్ లేదా ఒడిస్సా నుంచి ఆంధ్రప్రదేశ్కు పనికోసం వచ్చే కూలీలకు, ఇతర కార్మికులకు ఈ ట్రైన్ చాలా హెల్ప్ అవుతుంది. తక్కువ టికెట్ ధర ఉండటం వల్ల వారు తమ సంపాదనను ప్రయాణాలకే ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. రైల్వే అధికారులు చెబుతున్న దాని ప్రకారం, ఈ ట్రైన్ ప్రయాణ సమయాన్ని తగ్గించడమే కాకుండా ప్రయాణికుల అనుభవాన్ని పూర్తిగా మారుస్తుంది. పాతకాలపు రైళ్లలో గంటల తరబడి వేచి చూడాల్సిన అవసరం ఉండేది. కానీ ఈ కొత్త పుష్పుల్ టెక్నాలజీ వల్ల రైలు వేగం స్థిరంగా ఉంటుంది. ఒక్కోసారి ఎక్స్ప్రెస్ ట్రైన్లలో కూడా జనరల్ బోగీలు చాలా రద్దీగా ఉంటాయి. కానీ అమృత్ భారత్ ట్రైన్లో బోగీల సంఖ్యను కూడా పెంచారు. దీనివల్ల ఎక్కువ మంది ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉన్న సమయాల్లో, అంటే పండుగలు లేదా సెలవుల రోజుల్లో ఈ ట్రైన్ చాలా ఉపయోగపడుతుంది. ఈ ట్రైన్ ప్రయాణించే దారి పొడవునా ఉండే స్టేషన్లలో కూడా దీనికి మంచి ఆదరణ లభిస్తోంది. రైల్వే శాఖ భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని రైళ్లను దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టాలని ప్లాన్ చేస్తోంది. సామాన్యుడి వందే భారత్ అని పిలువబడే ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ భారతీయ రైల్వే చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే ఇప్పటివరకు వేగవంతమైన ప్రయాణం అంటే కేవలం ధనికులకే సాధ్యం అనే మాట వినిపించేది. కానీ ఇప్పుడు పేదలు, సామాన్యులు కూడా తక్కువ ధరలో వేగంగా తమ గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. ముగింపుగా చెప్పాలంటే, బెంగళూరు నుంచి అలీపూర్ దువార్ వరకు నడిచే ఈ కొత్త వీక్లీ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ఆంధ్రప్రదేశ్ ప్రయాణికులకు ఒక గొప్ప అవకాశం. మీరు కూడా బెంగళూరు లేదా విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాలకు వెళ్లాలనుకుంటే ఈ ట్రైన్ను ఎంచుకోవచ్చు. దీనివల్ల డబ్బు ఆదా అవటమే కాకుండా ప్రయాణం కూడా చాలా సుఖంగా సాగుతుంది. రైల్వే వెబ్సైట్లో లేదా స్టేషన్లోని కౌంటర్లలో ఈ ట్రైన్ టికెట్లు అందుబాటులో ఉంటాయి. ముందస్తుగా టికెట్ బుక్ చేసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణాన్ని ఎంజాయ్ చేయవచ్చు. మన దేశ రైల్వే వ్యవస్థ ఇంతలా అభివృద్ధి చెందుతుండటం నిజంగా మనందరికీ గర్వకారణం. సామాన్యుడి ప్రయాణాన్ని సులభతరం చేసే ఇలాంటి మరిన్ని రైళ్లు భవిష్యత్తులో మన ముందుకు వస్తాయని ఆశిద్దాం.
ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రయాణించే ఈ కొత్త రైలు సేవలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని రైల్వే అధికారులు కోరుతున్నారు. ప్రయాణమనేది కేవలం ఒకచోట నుంచి మరో చోటికి వెళ్లడం మాత్రమే కాదు, అది ఒక మంచి జ్ఞాపకంలా ఉండాలని ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ను రూపొందించారు. కాబట్టి మీ తదుపరి ప్రయాణాన్ని ఈ కొత్త రైలులో ప్లాన్ చేసుకోండి.